श्रीशङ्करसुत उमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
శ్రీలక్ష్మీదేవియు ఉయ్యాలో, సృష్టి బతుకమ్మాయ ఉయ్యాలో, పుట్టిన తీరు చెప్పే ఉయ్యాలో, భట్టు నరసింహ కవి ఉయ్యాలో, జరతోల దేశాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో, నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని కాంచె ఉయ్యాలో, వారు శూరులైరి ఉయ్యాలో, వైరుల చహతమైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో, వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పంబొనరించే ఉయ్యాలో, ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికెవరం అడగమని ఉయ్యాలో, వినిపించి వేడుదా ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో, పుట్టమని వేడగా ఉయ్యాలో, పూబోణి మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిలగాలవులను ఉయ్యాలో, కశ్యపాంగారుషులు ఉయ్యాలో, ఆత్రి వశిష్ఠులు ఉయ్యాలో, ఆ కంది అని చూసి ఉయ్యాలో, బతుకగని ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మ అని రంత ఉయ్యాలో, పిలువగా అతివలు ఉయ్యాలో, ప్రేమగా తల్లిదండ్రులు ఉయ్యారో, బతుకమ్మయని పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందరూ ఉయ్యాలో, తాను ధన్యుడనంటూ ఉయ్యాలో, తన బిడ్డతో రాజు ఉయ్యాలో, నిజ పట్టణం కేగి ఉయ్యాలో, నేల పాలించంగ ఉయ్యాలో, శ్రీ మహావిష్ణుండు ఉయ్యాలో, చక్రాంగుడని పేర ఉయ్యాలో, రాజు వేషములో ఉయ్యాలో, రాజు ఇంటికి వచ్చి ఉయ్యాలో, ఈ ఇంట మునియుండి ఉయ్యాలో, అతివ బతుకమ్మను ఉయ్యాలో, పెండ్లాడి కొడుకుల ఉయ్యాలో, పెక్కు మందిని కాంచె ఉయ్యాలో, ఆరు వేల మంది ఉయ్యాలో, అతి సుందరాంగులు ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ధనపార్య సత్యవతి ఉయ్యాలో, సిరులేని సిరులతో ఉయ్యాలో, సంతోషమందిరి ఉయ్యాలో, జగతిపై బతుకమ్మ ఉయ్యాలో, శాశ్వతంబుగ వెలిసే ఉయ్యాలో, ఈ పాట పాడిన ఉయ్యాలో, ఈ పాట విన్నను ఉయ్యాలో, సౌభాగ్యముల నిచ్చు ఉయ్యాలో, శ్రీ గౌరీదేవియు ఉయ్యాలో, సిరి సంపదల నిచ్చు ఉయ్యాలో, శ్రీలక్ష్మీదేవియు ఉయ్యాలో, ఘనమైన కీర్తియు ఉయ్యాలో శ్రీవాణి ఒసగును ఉయ్యాలో, ఘనమైన కీర్తిని ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో.